నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇప్పటి వరకు ఎన్ఐఏ రా దర్యాప్తు సంస్థలకు చిక్కని దొరకని మా*వోయిస్ట్ అగ్రనేత గణపతి కేంద్ర బలగాలకు దొరికిపోయాడా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదే నిజమైతే హిడ్మా, దేవా సంగతేంటి? ఈ ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఛత్తీస్గఢ్ అటవీ ప్రాంతంలో 30,000 మంది కేంద్ర పోలీసు బలగాలు, ఛత్తీస్గఢ్ రాష్ట్ర పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. ఏకబిగిన కాల్పులు ప్రారంభించారనే సమాచారం అంతటా కలకలం సృష్టించింది. మావోయిస్టులు లొంగిపోవాలని లేదా చావుకు సిద్ధం కావాలని బస్తర్ ఐజీ సుందర్ రాజ్ హెచ్చరికలు జారీ చేశారు. మావోయిస్టు కీలక నేతలు గణపతి, హిడ్మా తమకు దొరికినట్టేనని భద్రతా దళాలు భావిస్తున్నట్లు సమాచారం. కరీంనగర్ జిల్లా సారంగపూర్కు చెందిన ముప్పాళ్ల లక్ష్మణరావు గణపతి నేతృత్వంలోనే భారతదేశంలో మావోయిస్టు పార్టీ పెద్ద ఎత్తున విస్తరించింది. దేశ విదేశాల నుంచి నిధులను సమీకరించడంలో, పార్టీ క్యాడర్కి ఆధునిక టెక్నాలజీ, నవీన ఆయుధాలు సమకూర్చడంలో, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పార్టీ విధానాలు మార్చుకోవడంలో ఆయన వ్యూహాలు చాలా ముందు చూపుతూ ఉంటాయి. అనవసర హింసా చర్యలకు గణపతి వ్యతిరేకం. పీపుల్స్ వార్ గ్రూప్ అంటే PWG, Maoist Communist Centre of the India MCCI విలీనంలో గణపతి కీలక పాత్ర పోషించారు. 13 రాష్ట్రాల్లో మావోయిస్టు పార్టీని నడిపించిన గణపతిపై వేలాది కేసులున్నాయి. పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న ఆయన కోసం జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ రా వంటి జాతీయ దర్యాప్తు సంస్థలు గాలిస్తున్నాయి. 2018 నవంబర్లో మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి హోదాకు రాజీనామా చేశారు. ఒక్క తెలంగాణ పోలీసులు పాత కేసులు మాఫీ చేసినా మిగిలిన 12 రాష్ట్రాల్లో వందలాది కేసులున్నాయి. 45 ఏళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ముప్పు తిప్పలు పెట్టి దండకారణ్యంలో సమాంతర ప్రభుత్వాన్ని గణపతి నడిపారు. మావోయిస్టు పార్టీ సిద్ధాంతాలను జనంలోకి తీసుకువెళ్లిన అగ్రనేతల్ని వరుసగా మట్టుబెడుతున్న కేంద్ర ప్రభుత్వం కీలక నేత గణపతిని టార్గెట్ చేసింది. ఇక కీలక మావోయిస్టు నాయకులు మాడావి హిడ్మా, దేవా కూడా ఈ కాల్పుల్లో చిక్కుకున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదే గనక నిజమైతే 2026 కల్లా మావోయిజాన్ని అంతం చేయడానికి స్టార్ట్ చేసిన operation kagar 2025లోనే తమ టార్గెట్ని రీచ్ అవుతుంది అని కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. మరి మీ కామెంట్ ఏంటి? పెట్టేసేయండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.